నమస్కారం. మాది ఎడపల్లి మండలం జానకంపేట గ్రామం. మా గ్రామంలో చాలా ఏళ్ళ నుండి వారాంతపు సంత నిర్వహించుకుందామని చాలా నుంచి అనుకుంటారు. కానీ ఇది ప్రజలందరూ కూడా నైపేట కానీ ఎడపల్లికి వెళ్ళి ఇబ్బంది ఇబ్బందులు కలుగుతారు వాళ్ళకి. అయితే ఇక్కడ జానకంపేటలో చేసుకుందామని చెప్పేసి గ్రామ పెద్దలు, యువకులు అందరూ అందరి సమక్షంలో మన జానకంపేట జీపీ దగ్గర ఉన్న ఖాళీ స్థలంలో నిర్వహిస్తుంటామని తెలియజేస్తున్నాము. అది కూడా ప్రతి బుధవారం ఇక్కడ జరుగుతుందని చెప్తున్నాము. ఈ ఎడపల్లి మండలంలో ఉన్న ప్రతి గ్రామస్తులందరూ కూడా వచ్చి ఈ సంతను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్కారం. ఎడపల్లి మండలం జానకంపేట గ్రామం. మా విలేజ్లో వారాంతపు సంత లేదని మా గ్రామ పెద్దలు, యువకులు అందరం కలిసి మా- మా పిల్లలకు కానీ పెద్దలకు కానీ మార్కెట్ పోవడానికి చాలా బాధాకరం అవుతుందని చెప్పేసి యాక్సిడెంట్ అవుతుంది. దాని మూలాన మేము అందరం కలిసి ఈరోజు ఎంపీడీఓకు లెటర్ ఇచ్చేసి వచ్చాము. దాని గురించి మా ఊర్లో జానకంపేటలో సంత పెట్టుకుంటే పిల్లలకు, పెద్దలకు అందరికీ, లేడీస్ కానీ అందరికీ పోకి రావడానికి కానీ నైపేట కానీ నిజామాబాద్ కానీ ఎడపల్లి కానీ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి మా ఊరు ప్రజలు, గ్రామ పెద్దలు అండ్ యువకులు కలిసి అందరం కలిసి రేపు బుధవారం రోజున మా జానకంపేటలో మార్కెట్ నిర్వహించడం జరుగుతుంది. కావున మీరందరూ కలిసి కొద్దిగా మాకు సపోర్ట్ చేస్తే బాగుంటుందని ఉద్దేశం కొద్దీ జానకంపేట నుంచి మా గ్రామ యువకులం, గ్రామ పెద్దలం అందరం కలిసి నిర్ణయించుకున్నాం. ఇంకా మన మార్కెట్ మన జానకంపేట జీపీ దగ్గర పెడుతున్నాము. మన ఎడపల్లి మండలం చుట్టుపక్కల ఏదైతే గ్రామాలు ఉన్నాయో మన పోచారము, భూపల్లి, తాడెము, అబ్బాపూరు, సారంగపూరు, నెహ్రూనారు, వీరందరూ మన జానకంపేటకి వచ్చి సక్సెస్ గా చాలా బాగా చేయాలని కోరుతున్నాను.
को नमस्कार, सबको अस्सलाम वालेकुम। आज हमारे एडपल्ली मंडल जानकमपेट के गांव में गांव के तमाम बड़े बुजुर्गों और नौजवान साथियों मिलजुल के हमारे गांव में तरकारी मार्केट जो हमारे गांव में नहीं है, गांव बड़ा होने के बावजूद भी बहुत सारे बहुत सालों से हमारे पास मार्केट नहीं था और हमारे गांव के लोग उधर इधर दूसरे गाँव पे जाते तकलीफ उठा रहे। ये ये सोचते हुए गांव के सब लोग हम लोग गांव गांव में मार्केट लगाने की आ, कोशिश करके और मार, मार्केट लगाने का एक इंतजाम किया है। और ये मार्केट हर चार शंबे के दिन ग्राम पंचायत के सामने रखा जाएगा। तो तमाम एडपल्ली मंडल के सारे गांव वालों से गुजारिश कर रहे हैं कि जो जो लोग भी है हमारे गांव के मार्केट को आइए और मार्केट को सक्सेस कीजिए।